ప్రతి సంవత్సరం నలభై నుంచి నలభై పైనే తప్ప కిందికి ఒక్క సంవత్సరం బస్తాలు వెళ్ళలేదు. ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల వడ్లు వెళ్ళినాయి ఎప్పటికీ ఏ ప్రతి సంవత్సరం.
మినిమం మూడు వందల యాభై నుంచి నాలుగు వందల చిల్లర గింజలు, అందులో పైనుంచి కింది వరకు ఒక తాలు కానీ ఒక మచ్చ కానీ ఎటువంటిది లేదు. మనం ఎన్నెన్నో మందులు కొడుతుంటాం మనం ఇదివరకు వేసే విత్తనాలకు, దీనికి ఎటువంటి మందు లేకుండా కూడా ఇంత సూపర్గా నీట్గా ఉన్నది. పేరు వచ్చి నాగరాజ్ అండి. మాది కొత్తగట్టు గ్రామం, మండల ఆత్మకూరు, జిల్లా హన్మకొండ. నేను గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను, వరి వరి పంట. ఇదివరకు వచ్చేసి వేరే విత్తనాలు పెట్టాను. మాకు ఇక్కడ వెంకటసాయి డీలర్ ఏజెన్సీ ఒకసారి టెర్రా వాళ్ళది రాజశ్రీ పెట్టి చూడండి అన్నానంటే నేను తీసుకొచ్చి ఒక పదహారు బ్యాగులతోని ఎనిమిది ఎకరాలు వేశాను పంట. సో నారు కూడా చాలా బాగా వచ్చింది. మనకు ఎనిమిది ఎకరాలకు పదహారు బ్యాగులు వేస్తే ఇంకా మిగిలింది కానీ మనకు సరిపోకుండా అనేది ఏం లేకుండా ఉంది. పిండి పదార్థాలు కానీ నేను ఎక్కువ ఒక నాటేసినప్పుడు మధ్యలో ఒక గంట గోళీలు వేయడం తప్ప ఎటువంటి పెస్టిసైడ్స్ వాడలేదు. ఇంకోటి దీనికి ఎటువంటి రోగాన్నైనా తట్టుకున్నది, ఎక్కడ తెగుళ్ళు కానీ మసిపెయిన్ కానీ అలాంటిది రాలేదు. ఈ భారీ వర్షాల వల్ల కూడా అసలు ఎక్కడ ఒక ఫైవ్ పర్సెంట్ కూడా పడడం కానీ నాకు జరగలేదు. నేను వాస్తవంగా ఏమనుకుంటున్నా అంటే ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని అనుకుంటున్నా. నాకు చాలా వాస్తవంగా చాలా హ్యాపీగా ఫీల్ అయినా. నేను ఇన్ని సంవత్సరాలు వ్యవసాయం చేసినా కానీ నేను ఎప్పుడూ ఇంత హ్యాపీగా ఫీల్ కాలేదు. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది ఈ టెర్రా వాళ్ళది. దీనికి వచ్చేసి ప్రధాన రోగాలు అటువంటివి అగ్గి తెగుళ్ళు కానీ, మెడవిరుపు కానీ, మొగి పురుగు కొట్టడం కానీ అలాంటివి అయితే అసలు వన్ పర్సెంట్ కూడా లేదండి. పురుగు మందులు కానీ ఎటువంటిది నేను ఇప్పటి వరకు వాడలేదు. ప్లస్ ఇప్పుడు మనం ఇది వచ్చేసి ఇరవై ఐదు రోజులు, నూట ఇరవై ఐదు రోజులు నేను పెట్టి ఇంకొక ఫైవ్ డేస్ వన్ వన్ వీక్లో నూట ముప్పై ఐదు రోజులలో ఇది కటింగ్ కూడా చేసుకోవచ్చు. ఫైన్ రైస్ మంచి తినడానికైతే సూపర్ సూపర్ ఫైన్ రైస్ బాగుంటుంది. చూడండి ఈ గొలుసు మినిమం మూడు వందల యాభై నుంచి నాలుగు వందల చిల్లర గింజలు, అందులో పైనుంచి కింది వరకు ఒక తాలు కానీ ఒక మచ్చ కానీ ఎటువంటిది లేదు. మనం ఎన్నెన్నో మందులు కొడుతుంటాం మనం ఇదివరకు వేసే విత్తనాలకు, దీనికి ఎటువంటి మందు లేకుండా కూడా ఇంత సూపర్గా నీట్గా ఉన్నది. అందుకొరకు ఈ ఈ టెర్రా రాజశ్రీ వాళ్ళకు నేను మరొకసారి వాస్తవంగా వాళ్ళకే నేను రుణపడి ఉంటున్నాను. మాకు ఇంత మంచి ప్రోడక్ట్ అందజేసినందుకు చాలా సంతోషంగా భావిస్తున్నాను. మీరు కూడా అందరు రైతులు ఒకసారి ప్రయత్నించి చూడండి. నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి వేసి చూస్తే మీకే మీకే తెలుస్తుంది.
నా పేరు ఇంద్రారెడ్డి అండి. మాది గ్రామం వచ్చేసి దమ్మనపేట, మా మండలం వచ్చేసి దామేర, హన్మకొండ జిల్లా.
నేను గత ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. చాలా రకాల వడ్లు పెట్టినాను, కానీ ఒకటే గత ఐదు సంవత్సరాల నుంచి నేను టీఆర్ వాళ్ళది అంటే టెర్రా కంపెనీ వాళ్ళది వేయడం జరుగుతుంది. గత ఐదు సంవత్సరాల నుంచి వేయడం ఎందుకు అంటే ఈ దిగుబడి బాగా ఉన్నది. మళ్ళీ నాకు బియ్యానికైనా కూడా సేమ్ జై శ్రీరామ్ లెక్కనే బియ్యం ఉంటాయి కాబట్టి ప్రతి రైతు అంటే మా ఊళ్ళో మా విలేజ్లలో చుట్టుపక్కల అయినా కూడా నా బియ్యాన్ని వాడతాను, అందరు కూడా కావాలంటారు కాబట్టి నేను వేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం నలభై నుంచి నలభై పైనే తప్ప కిందికి ఒక్క సంవత్సరం బస్తాలు వెళ్ళలేదు. ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల వడ్లు వెళ్ళిన ఎప్పటికీ ఏ ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా అదే దిగుబడి వెళ్తుంది అనుకుని ఆశించినా కానీ బా అంతకన్నా ఇంకా బాగున్నది. ఇంకో గొప్పతనం ఏంటంటే ఇంత పెద్ద మొంథా తుఫాన్ వచ్చి ఇంత పెద్ద ఆటంకం జరిగినా కానీ ఇంత నా లాగున్న వరి కూడా పడకుండా ఉండడం ఈ యొక్క రకానికి చాలా మెచ్చుకోదగ్గర అనిపించింది. చాలా చాలా బాగుందని నేను రైతులందరికీ కోరుకుంటున్నాను. ప్రతి రైతు కూడా ఈ విత్తనం వాడచ్చు. నేను అంటే ఈ విత్తనం తెచ్చిన దగ్గర నుంచి ఒక రెండున్నర ఎకరాలు వేయడానికి ఒక ఐదు బస్తాలు విత్తనాలు తెచ్చి ఒక నారుమడిని ఇరవై ఎనిమిది రోజులకే నాటు వేయడం జరిగింది. ఈ టెర్రా రాజశ్రీ వేసిన దగ్గర నుంచి నేను మందు ఒకటే ఒకటే దఫా మందు, వాస్తవంగా చెప్పాలంటే నేను వేసిన మందు నాకు చెప్పాలి ఒకటే దఫా మందు వేసాను. అది కూడా రెండు బస్తాల యూరియా చల్లాను, అంతకంటే ఎక్కువ వేయలేదు. పై మందులు కూడా పైపాటుగా నేను ఎలాంటిది వాడలేదు. అలాంటిది ఇది ఇంత దిగుబడి ఉన్నది అంటే ఈ కంపెనీకి అంటే ఈ రాజశ్రీ టెర్రా కంపెనీకి రాజశ్రీకి వాళ్ళకే చెందుతుంది. రెండు రెండు నుంచి మూడు రెండు నుంచి మూడు పిలకలే నాటు వేయడం జరిగింది. పిలకలు కనీసానికి ఒక గంటకు వచ్చేసి ఇరవై పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు దాకా వచ్చినాయి పిలకలు. చాలా చాలా బాగుంది. గొలుసు కూడా చాలా మంచిగా అనిపించింది. పిలకలు రెండు మూడు తోటి ఇరవై ఐదు పిలకలు పెట్టుడు అంటే మరీ వంపు భూమి ఇది. అంటే వాస్తవంగా చెప్పాలంటే చాలా వంపు భూమి. దోమపోటు కానీ కంకినల్లి కానీ మెడిర్పు కానీ అనేది ఈ రోగం అనేది దీనికి లేదు. అంటే అంత బాగా తట్టుకొని బాగా నిలబడ్డది. ఇంత వర్షానికి కూడా ఇంత నిలబడ్డది అని అంటే ఇంకా వర్షం తక్కువ ఉంటే ఇంకెంత బాగుండు అనే ఆలోచన ఉన్నది. ప్రతి రైతు కూడా ఆలోచించవలసిన విషయం ఇది.